శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు జనవరి మాసం ఇరవై రెండవ తేదీ అనగా బుధవారం తిథి నాడు ఈ రోజున మీకు ఏం జరగబోతుందో తెలుసా? కాలం కలిసి వచ్చింది. ఈ రోజున రాత్రి పది గంటలలోపు ఒక శుభవార్త వినబోతున్నారు. అసలు ఏం జరగబోతుందో తెలిస్తే గనక నిజంగా మీరు నమ్మలేరండి. అంత బాగా మీ జీవితం ఈ రోజున ఒక మార్పు దిశగా అడుగులు వేయబోతుంది. అసలు ఆ వార్త ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాము. అసలు ఆ వార్త ఏమిటి, ఏం జరగబోతుంది ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రం లేకుండా ఈ వీడియోలోకి వచ్చేద్దాము. thularasi రాశి చక్రంలో ఏడవ రాశి, చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదములో, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములో, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. ఈ రాశి వారు ఓర్పు, సహనం గల వ్యక్తులు. చాలా మంది ఇలా అంటే నవ్వుకోవచ్చు, ఏంటి ఈ రాశి వారికి ఓర్పు ఉంటుందా, సహనం ఉంటుందా, ఇలాంటి వ్యక్తుల అని అయితే నిజంగా అస్సలు నమ్మలేరు. కానీ ఈ రాశి వ్యక్తులు చాలా మంచివారు. పైకి కనిపించడానికి కోపంగా కనిపిస్తారు, కానీ లోపల ఉన్న సున్నితత్వం అనేది వారితో ఉండేటటువంటి బంధుమిత్రులకు, స్నేహితులకే అర్థమవుతుంది. వేరే వారికి అస్సలు తెలియదు. వీరికి ఉన్న ఓపిక, గుణగణాలు అనేవి బంధాలను నిలుపుకోవడానికి చాలా వరకు కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. ఎంతైనా సరే దూరం వెళ్తూ ఉంటారు. స్నేహానికి కావచ్చు, బంధానికి కావచ్చు, బంధుత్వానికి కావచ్చు, చాలా ఎక్కువగా విలువను ఇస్తూ ఉంటారు. పనితీరు కూడా అద్భుతంగా ఉంటుంది. చేసే ప్రతి పని కూడా అద్భుతమండి. ఈ రాశి వారు పూర్తిగా ఎప్పుడూ కూడా ఇతరులను మంచిగా చూస్తూ ఉంటారు. ఏదైనా పని చేస్తే ఓర్పుగా, సహనంగా పని చేయించడం లాంటివి కూడా చేస్తారు. పనిలో విజయం పొందడం కోసం తపన, కష్టం, అంకిత భావం, చేసే పనితీరు, వినూత్న ప్రయత్నాలు అనేవి అస్సలు చెప్పనక్కర్లేదు, ఎక్సలెంట్ గా ఉంటాయి. ఎందుకంటే వీరు ఏదైనా పని చేయాలి అనుకున్నారు అనుకోండి, తిరుగుండదు. నూటికి నూరు శాతం ఫలితం వచ్చే వరకు విడిచిపెట్టరు. అద్భుతవంతంగా చేస్తారు. పనితీరు కూడా అలాగే ఉంటుంది. ఏది చేసినా కూడాను హండ్రెడ్ పర్సెంట్ ఫలితం రావాలి అనుకుంటారు. ఎవరైనా ఏదైనా అంటే అస్సలు ఊరుకోరు.
చాలా మంది వీరిని దూరం నుంచి చూసిన వారు ఒకే మాట అనుకుంటూ ఉంటారు. వీరు ఎప్పుడైనా సరే ఎవరినైనా సరే అన్నప్పుడు వారు రియాక్ట్ అవుతారు. దీనిని వేరే వాళ్ళు ఎలా తీసుకుంటారంటే గనక చాలా కఠిన మనస్కులు అని ఎదుటి వారు thularasi వారి గురించి తెలియని వారు కూడా ఇలా అనుకుంటూ ఉంటారు. కానీ అది అలా కాదు. వీరు చాలా మంచి వ్యక్తిత్వం కలిగిన మంచి మనస్కులు. వీరు ఇతరులతో ఎప్పుడు కూడా అంటే గొడవను పెట్టుకోరు, గొడవ పడరు. కానీ వీరిని ఎవరైనా ఏమైనా అంటే మాత్రం అస్సలు ఊరుకోరు. ఆ ఒక్క విషయంలో వీరు ఎప్పటికీ కూడా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మార్చుకోరు అని చెప్పుకోవచ్చును. వీరిని ఎవరు ఏమీ అననంత వరకు చాలా బాగుంటారు. ఎవరైనా ఏమైనా తప్పు లేకుండా అంటే గనక అస్సలు ఊరుకోరు. వీరి యొక్క స్వభావం చాలా సహజం. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనల్ని అంటూ ఉంటే, ఎప్పటికీ పడుతూ ఉంటే అలాగే అలవాటైపోతుంది కనుక వీరు ఆ విషయంలో అంటే మంచిని మంచిలా, చెడుని చెడులా చూస్తారు. అంతే తప్ప ఇంకా ఏమీ ఉండదు. చాలా మంచి వ్యక్తులు ఈ రాశి వారు. ముఖ్యంగా ఏదైనా అనుకున్నారు అంటే గనక ఖచ్చితంగా ఆ పనిని చేస్తారు. మొండి పట్టుదలతో ఇప్పుడు ఇది కావాలి అంటే కావాలి అన్నట్లుగా ఉంటారు. కోపంగా కసిగా ఆ యొక్క పనిని పూర్తి చేస్తారు. నూటికి నూరు శాతం ఎంత కష్టమున్నా, ఎంత బాధ ఉన్నా, ఎంత ఇబ్బంది ఉన్నా కూడా అది అవుతుందో లేదో తెలియదు, అయినా కూడాను కసి పట్టుదలతో సాధిస్తారు. ఒక మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. మొండి పట్టుదల చాలా అధికంగా ఉంటుంది. వీరిని వీరు రక్షించుకోవడంతో పాటుగా ఎదుటి వారిని కూడాను వారి యొక్క రక్షణ కోరేటటువంటి వ్యక్తులండి. ఈ రాశిలో జన్మించిన ప్రతి వారు కూడాను ఇలాగే మంచితనం అధికంగా ఉంటుంది. దాన ధర్మం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. అధికంగా ఇతరులకు సాయపడుతూ ఉంటారు. ఎప్పుడు కూడా మేలు చేయాలి అనుకుంటారు. బంధాన్ని కాపాడుకోవాలనుకుంటారు. భాగస్వామితో అన్యోన్యత కలిగి ఉంటారు. పని చేయడంలో ఏమాత్రం అలసత్వం వహించరు. ఎప్పుడూ కూడా సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటారు. ఆరోగ్యకరమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అలాగే ఆరోగ్యంగా ఉండడం కోసం మంచి ఆహారాన్ని తీసుకోవడం, సమయానికి ఆహారం తీసుకోవడం లాంటివి చేస్తూ ఉంటారు. ఆరోగ్యం కాపాడుకుంటారు. బాధ్యతలను, పని ఏదైతే ఉందో వాటిని చెక్కబెట్టుకోవడం లాంటివి అధికంగా చేస్తారు. ఆరోగ్యంగా ఉండి వీరి యొక్క పనిని చాలా నీట్గా చేస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క సమయంలో ఈ రాశి జాతకులకు గ్రహాల యొక్క అనుకూలత ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో అనుకూలమైన పరిస్థితులు కూడా అధికంగా ఉన్నాయి. గ్రహాల అనుకూలత వల్ల వీరికి ఈ సమయంలో ఏది చేసినా కూడా కలిసొస్తుంది. ఆర్థిక నష్టాల నుండి బయటకు వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఆర్థిక పరమైన సమస్యలు అనేవి తొలగిపోతూ ఉంటాయి. ఈ సమయంలో ఈ రాశి వారికి అనుకున్న ఫలితాల్లో తప్పక వస్తాయి.
ఈ రాశి వారి యొక్క కష్టాలు కూడా తొలగిపోతాయని ఈ సమయంలో చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకు ఈ రోజున అంటే మీకు జనవరి మాసం ఇరవై రెండవ తేదీ బుధవారం తిథి నాడు ఈ రోజు రాత్రి పది గంటల్లోపు ఒక శుభవార్త వస్తుంది. కాదన్న వారే కాళ్ల దగ్గరకు వచ్చే అవకాశం. ఎవరైతే ఒకప్పుడు వీరిని వీరి స్థాయిని చూసి వీరిని ఖచ్చితంగా వద్దు అనుకుని విడిచిపెట్టిన వారు ఎవరైతే ఉన్నారో, లేదా ఎవరైతే thularasi వారిని చూసి ఎగతాళి చేయడం కావచ్చు, లేదా నువ్వు వద్దు అని వెళ్లిపోయి ఉన్నారో వారు ఖచ్చితంగా వీరి దగ్గరకు వచ్చే అవకాశం ఈ రోజున కనిపిస్తుంది. అందువల్ల మీరు మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంటారు. మీరు చాలా బాధపడి ఉంటారు ఇప్పటి వరకు. ఒక వ్యక్తి మిమ్మల్ని మోసం చేసినప్పుడు కావచ్చు, ఒక వ్యక్తి మీ నుంచి దూరం జరిగినప్పుడు కావచ్చు, ఒక వస్తువు కానీ ఒక పని కానీ ఒకటి మీకు నచ్చింది, ఏదైతే మిస్ అయింది అనుకుంటూ ఉన్నారో ఖచ్చితంగా ఈ రోజున మిస్ అయినప్పుడు బాధపడుతూ ఉంటారు కదా. చాలా అంటే చాలా జరిగింది, ఇలా జరిగింది ఏమిటి, నేను ఏ తప్పు చేయకపోయినా ఇలా జరిగింది ఏమిటి అని చాలా బాధపడి ఉంటారు, అనుకుని ఉంటారు. దేవుడు అసలు ఉన్నాడా లేదా, మాకు ఎందుకు ఇలా జరిగింది అని మీరు అపోహపడి ఉంటారు. కానీ ఈ సమయంలో అది మీకు అనిపిస్తుంది, ఖచ్చితంగా దేవుడు ఉన్నాడు, కాలం ప్రతి ఒక్కరికి సమాధానం చెప్తుంది, అన్నింటికీ సమాధానం చెప్తుంది అని మీరు నమ్మేటటువంటి రోజు అని చెప్పొచ్చు. ఆస్తిపరంగా కావచ్చు, ఇక ఎలాంటి సమస్యలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోయే అవకాశం అనేది ఈ సమయంలో ఎక్కువగా కనిపిస్తుంది. ఆస్తిపరంగా ఏదైనా రావాల్సినటువంటివి ఉన్నా ఆస్తి రావడం కావచ్చు, డబ్బు చేతికి అందడం కావచ్చు, ధనపరమైన సమస్యలు తొలగిపోవడం కావచ్చు ఈ సమయంలో జరుగుతుంది. అలాంటివి తొలగిపోతాయి. డబ్బు సమస్యలు, ఆర్థిక సమస్యలు ఇలాంటివి అన్నీ కూడాను విడిచిపెట్టి వెళ్లిపోతాయని చెప్పొచ్చు. అలాగే మీకు అన్నింటిలో కూడా ఈ సమయంలో అనుకూలంగా ఉంటుందని చెప్పొచ్చు. డబ్బుకు సంబంధించిన పరిస్థితులు కూడా అనుకూలంగానే ఉంటాయి. అంతేకాకుండా ధనపరమైన సమస్యలు కూడా తొలగిపోయి డబ్బు కలిసొస్తుంది. అలాగే ఈ యొక్క మాసంలో మీకు ఈ రోజున చాలా వరకు రాత్రి పది గంటల్లోపు ఒక శుభవార్తను అయితే అందరూ వినే అవకాశం కనిపిస్తుంది. వీరికి అన్ని విధాలా కూడాను మానసిక ప్రశాంతత కలుగుతుందని చెప్పొచ్చు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.